Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా హెవీ బిగ్ సైజులో, రెండు కూడా కేవలం 6 6 పళ్ళలో మురలతో ఉన్నటువంటి ప్యూర్ hallikar దేశపు సీమ ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం రెడ్డివారిపల్లె గ్రామం నుంచి రైతు శ్రవణ్ గారి దగ్గర ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కోడెలు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఇసుక బండికి కూడా మంచి భరోసాను ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఆరారు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి 2,30,000, 2,30,000గా చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి మన పశుపోషక రైతు సోదరులు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే మరి కోడెలను కానీ మరొకసారి కూడా ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మన రైతు సోదరులు మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
రాముడు ఉందండి, రాముడు ఉందండి. అట్ట చేశారు అప్పుడు ఆపొస్తుందా? ఇదే ఒక ఒక్కరు నాకు. రాముడు.